హలో అందరికీ నమస్తే అండ్ హ్యాపీ rakshabandhan అన్న తమ్ముళ్ళు అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ rakshabandhan ఫ్రెండ్స్. ప్రతి అన్నయ్యలకి ప్రతి తమ్ముళ్ళకి హ్యాపీ rakshabandhan. మరి ఈరోజు అందరూ
స్పెషల్స్ ఏం చేసుకున్నారు?
స్పెషల్ ఏం చేసుకున్నారు?
అక్కలు చెల్లెళ్ళు అందరూ అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టారా లేదా కామెంట్ చేయండి.
రాఖీ కట్టారా? నేనైతే ఊరైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మూడు సంవత్సరాల నుంచి అయితే నేను కట్టట్లేదు. వచ్చే సంవత్సరం చూద్దాము. అక్కడ అయితే అక్క ఉంది, అక్క కట్టిద్దిలే, ముగ్గురు ఉన్నాం కదా అక్క చెల్లెలు. ఇంకా సెకండ్ అక్క అయితే కట్టిద్ది. అన్నయ్య ఉన్న చోటే ఉంటుంది, ఒకటే ఊరు. అన్నయ్యను అక్క ఒకటే ఊరు, కోదాడలో ఉంటారు. డాడీ వాళ్ళందరూ కలిసి ఒక ఊర్లోనే. జగ్గయ్యపేట నుంచి వెళ్ళాలి మొత్తం, ఎందుకు అయితే వెళ్ళట్లేదు. ఎవరో ఒకరు కడుతున్నారు కదా అట్ట. మరి స్పెషల్ ఏం వండుకున్నారు మీరు? మా ఇంట్లో అయితే బిర్యానీ,
అమ్మా, ఇప్పుడే బిర్యానీ తిన్నా అందుకని కొంచెం అరిగింది.
రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేశాను.
ఈరోజు స్పెషల్స్ అయ్యి ఏం చేయలేదు కానీ
అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ప్రతి అన్నయ్యలు ఆరు
ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సుఖ సంతోషాలతో ఉండాలని మనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా R T Lovers Vlogs వాళ్ళందరూ యూట్యూబ్ ఛా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్యామిలీ మెంబర్స్ అందరూ
మరి మీరు ఏం పెట్టారు మీ చెల్లెళ్ళకి, మీ అదే మీ అక్క వాళ్ళకి ఏం పెట్టారో కామెంట్ చేయండి. రేపు ఫోన్ చేసి అక్క చెప్పిద్ది, మరి మీ అన్నయ్య అయితే ఇలా తెచ్చింటనే చెప్పిద్ది. ఫోన్ చేయాలి, ఈరోజు అయితే ఫోన్ చేయలేదు. చెప్పు నువ్వు అన్నయ్య.
ఉంటే చెప్పొచ్చు, ఎవరు లేరుగా.
పొద్దున్న ఈ రోజైతే నేను తెల్లారుజామునే లేసాను ఫ్రెండ్. తెల్లారుజామున లేచి ఆ రాఖీ రాఖీ పండగ కదా, ఇది షేర్ చాట్ అయితే ఆన్ చేశాను. దాంట్లో అన్నయ్య ఇక రాఖీ గురించి కొన్ని సాంగ్స్ అయితే వచ్చినాయి. ఆ వీడియో చూస్తే నాకైతే ఏడుపు వచ్చింది ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి అన్నయ్యతో పాటు తిరిగి ఆడి మొత్తం కలిసి మేము ఉన్నాం కదా, అదైతే నాకు గుర్తొచ్చింది. అదొక బాధ వేసింది నాకు. ఈరోజు తెల్లారుజామునే ఏడ్చాను అన్నయ్య గుర్తు తెచ్చుకొని. కానీ ఇంకా నేను దూరం అయిపోయా, అన్నయ్య చాలా మిస్ అయిపోతున్నాను. I love you అన్నయ్య, నువ్వు ఎక్కడున్నా కూడా బాగుండాలి.
చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
రాఖీ ఒకటి కట్టలేదు, అదొక బాధ ఉంది. వెళ్దాం అనుకున్నాను కానీ ఎవరో వాళ్ళు కడుతున్నాను కదా అని అనుకున్నాను. ఈ సంవత్సరానికి వదిలేసి వచ్చే సంవత్సరం వెళ్ళి వెళ్ళి కడతాను కంపల్సరిగా. చిన్నప్పుడు అయితే నాకు ఏదైనా కావాలన్నా కూడా ఫస్ట్ మా అన్నయ్య చెప్పులు కావాలంటే ఎవరైనా మా ఫ్రెండ్స్లో చెప్పులు కొన్నారనుకోండి, అయితే మా అన్నయ్య చెప్తా చూడు తనైతే చెప్పులు కొనుక్కుందంటే మా అన్నయ్య నువ్వు కూడా కొనుక్కోపోమ్మా అని అయితే మా అన్నయ్య డబ్బులు డబ్బులు ఇచ్చి ఎలాంటి చెప్పులు కొనుక్కోవాలని అది చెప్పి ఇప్పించుండు నాకైతే. ఇంట్లో టీవీ లేదని ఇచ్చినప్పుడు వేరే ఇంటికి నేను వెళ్ళి చూసేదాన్ని టీవీ. మా చెల్లె వేరే వాళ్ళ ఇంటికి వెళ్తుందని అయితే మా అన్నయ్య టీవీ తెచ్చిండు. మళ్ళీ టీవీ ఉన్నా కూడా నేను వేరే వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మా చెల్లెకు ఏదో తక్కువ అయింది నేను తేవాలి అద అని మా అన్నయ్య అయితే సీడీ ప్లేయర్ అయితే తెచ్చిండు. ఇంకా వేరే వాళ్ళకి ఇంటికి వెళ్ళకుండా మా అన్నయ్య సొంతంగా ఇంకా సీడీ ప్లేయర్ తెస్తే మా ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చి చూసేవాళ్ళు. అంత ప్రేమగా పెంచును. కానీ ఇంకా పెళ్ళిళ్ళు అయితే ఎవరికి వాళ్ళు ఉంటారు కదా, చెప్పండి మీరే. ప్రతి అన్నయ్యలు అక్క చెల్లెని మంచిగా చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్.
మమ్మీ ఎందుకు ఏడుస్తావు?
తెల్లారుజాము నుంచి ఒకటే బాధ వేస్తూ ఉంది, కానీ నవ్వుతూ ఉంటున్నాను నేను.
ఓయ్ మమ్మీగా
నేను ఎవరింటికి వెళ్ళకుండా అది సీడీ ప్లేయరు టీవీ తెచ్చిండు కదా, అది గుర్తొస్తుంది. తను తినకుండా కూడా డబ్బు దాచిపెట్టుకొని డాడీ ఇచ్చిన డబ్బులు కొనుక్కోమని చెప్పిన డబ్బులతో దాచిపెట్టుకొని మా అన్నయ్య నా కోసం అయితే టీవీ, సీడీ ప్లేయర్, చిన్న ఫోన్ కూడా నాకు కావాలంటే చిన్న ఫోన్ కూడా ఆడుకోవటానికి ఇచ్చేవాడు. డబ్బులు అప్పుడైతే ఏమో గేమ్ ఆడతా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఫోన్ చేస్తా అంటే ఫోన్ కూడా ఇచ్చేవాడు. అంత ప్రేమగా చూసుకున్నాడు.
ఎమోషన్గా మాకు మమ్మీగా.
మా అమ్మ లేని లోటు లేకుండా చూసుకున్నాడు మా అన్నయ్య. ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళు అయితే ఎవరికి వాళ్ళే కదా, మేము వెళ్ళాలన్నా కూడా మా ఆయన ఒప్పుకోడు. ఎప్పుడప్పుడు వెళ్ళాలంటే ఇంకా అలా మేము దూరం పోయాము. ఎక్కడున్నా కూడా వాడు మంచిగా ఉంటే చాలు ఫ్రెండ్స్.
ఓకే ఏడో మాకు ఏడో మాకు ఎమోషన్ అయిపోతుంది. ఓకే గాయ్స్,
అన్నమ్మకు కూడా ఇంకా మా పిల్లలకి రాఖీ కట్టమని చెప్పాను, అన్నమ్మకు కట్టాలి, ఇంకా కట్టలేదు. ఇంకా తలస్నానం అయితే మధ్యాహ్నం చేయించాను వాడికి.
అనుగాడు తలస్నానం చేసిండు.
రాత్రి అయితే ఇంకా పిల్లి అదే అదే కోడి పిల్లలు ఉంటారు కదా, ఎవరో బయట వదిలేశారు, దాన్ని తీసుకొచ్చి పిల్లులు తిరుగుతూ ఉన్నాయి కొరుకుతున్నాయంటే ఇంకా ఇంట్లో అలా ఒక బుట్టలాగా ఉంటే అది కప్పి నైట్ మొత్తం పెట్టి వేరే వాళ్ళకి అడిగి కావాలంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చేసాను. అది అయ్యేదాకా నైట్ మొత్తము
అసలు ఆ కోడి పిల్లలు ఉన్నాయని పడుకోలే నైట్ మొత్తం అనుగాడు. ఎందుకు మమ్మీగా ఏడుస్తావు లైట్? ఓయ్
అందరూ అన్నయ్యకి రాఖీ కడతారు కదా, నేనే కట్టలేదు, నాకు ఒక బాధ వేస్తుంది.
ఓ ఎల్లి అన్నయ్య ఉంచుకొని ఎల్లి కట్టడానికి ఏమైంది గాయస్? ఏడుస్తుంది పిచ్చిదానిలాగా. నాకు లేరని నేను ఏడుస్తున్నా, ఉంచుకొని కూడా కట్టడానికి ఏడుస్తుందండి వాము మరీ కాకపోతే. అన్నా అసలు పాట పాడరా.
కానీ నేను వెళ్ళినా కూడా మా అన్నయ్య ఖాళీ చేత్తో పంపాడు, ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాడు, డబ్బులన్నా కానీ చీరన్నా కానీ. వదిన కూడా ఇంటికి వెళ్తే బాగా చూసుకుంటుంది, ఏదన్నా వెళ్ళినా కూడా వండి పెట్టి ఎప్పుడు ఒకసారి వచ్చిందని వదిన కూడా బాగా వండి పెట్టి పిల్లల్ని కూడా బాగా చూసిద్ది. మా అన్నయ్య మా వదిన పిల్లలు అందరూ ఆరోగ్యంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళు ఎక్కడున్నా కూడా బాగుంటారు ఫ్రెండ్. మాకు పెట్టాలి, మాకు చేయాలని మనకు ఏం లేదు. వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళు మంచిగా ఉంటే చాలు. డాడీ అన్నాడు, రావచ్చుగా అమ్మ, సెలవులు వచ్చినాయి కదా, మూడు రోజులు రావచ్చు కదా, రాఖీ అన్నయ్య కట్టడానికి హెల్త్ బాగాలేదు నాన్న, ఇంకా రానని చెప్పేశాను. ఇంకా రానని చెప్పిన తర్వాత ఇంకా ఏం వెళ్ళాలి అని ఇంకా వెళ్ళలేదు. వచ్చే సంవత్సరం గ్యారంటీగా అయితే వెళ్తాను.
వీడియో పెడతావు అవసరం
ఇంకా అన్నయ్య వీడియోలోకి వస్తేమో పెడతాను, లేకుంటే చిన్న ఫోటో వీడియో తీసి పెడతాను ఫ్రెండ్. అన్నకైతే వాళ్ళు రాఖీ కడతారు కదా, అది కూడా ఆ వీడియోలో లాస్ట్ పెడతాను చూడండి. ఈ రోజైతే ఇంకా దమ్ బిర్యానీ వండాను. రవ్వ లడ్డు అయితే ఇంకా అన్న తమ్ముళ్ళ కోసం అయితే రవ్వ లడ్డు ప్రిపేర్ చేశాను ఇంట్లో.
మేము తినటానికి వాళ్ళ పేరు చెప్పుకొని.
ఇంకా వాట్సాప్లో ఒక ఆనందం అదైతే నాకు వాట్సాప్లో స్టేటస్ లాగా పెట్టాను, ప్రతి తమ్ముళ్ళకి అన్నయ్యలు తింటారని అయితే. కానీ వాళ్ళు దూరం ఉన్నారు కదా ఫ్రెండ్.
ఓకే గాయ్స్, ఉంటా మళ్ళా. ఏమని చెప్పాలా?
తర్వాత అన్నమ్మకి వీడియో తీస్తాం కదా రాఖీ కట్టేది. వాడైతే రవ్వ లడ్డు తినకూడదు స్వీటు, మరి ఏం చేయాలి, దాంతోనే సరిపెడదామని అనుకు.
ఫెడిగ్రీ కొనిపించాలి, ఫెడిగ్రీ రవ్వ లడ్డు తినకూడదు. ఓకే గాయ్స్, వ్లాగ్ కంటిన్యూ అవుతా ఉంటుంది చూడండి. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అయిపోయినట్లయితే ఒకవేళ లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
అందరికి bye friends.
Bye guys, love you.
So guys, ఇంకా మమ్మీ అయితే ఇక్కడ రవ్వ లడ్డు అయితే చేస్తుందన్నమాట. ముందు రవ్వ అయితే నెయ్యిలో వేయించుకుంది. వేయించుకున్న తర్వాత ఇంకా కాజు, బాదం, కిస్మిస్ ఇవేమన్నా ఉంటే ఇవి కూడా వేయించుకొని ఇంకా ఇలా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత గోరువెచ్చని పాలైతే ఇందులో వేసి ఇలా కలుపుకోవాలి చూడండి. అండ్ ఇందులో పంచదార కూడా వేయాలన్నమాట, మర్చిపోమాకండి. పంచదార వేసి ఇట్లా అన్నీ కలుపుకొని ఇట్లా బాల్స్ అయితే చేయాలన్నమాట, ఉండల్లాగా చేసి ఇంకా కొంచెంసేపు ఫ్యాన్ కింద పెట్టి తినేయడమే, మస్తు ఉంటుంది టేస్ట్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి దమ్ బిర్యానీ అనమాట. మమ్మీ మస్తు చేస్తుంది దమ్ బిర్యానీ, మీ అందరికీ తెలిసిందే కదా. అండ్ లాంగ్ వీడియోలో అయితే ఆల్రెడీ ఉంది దమ్ బిర్యానీ ఎట్లా చేస్తారని చెప్పేసి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి మీకు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో అసలు, బయట అలానే ఉంది కదా చూస్తుంటే, అసలు బాగుంది కదా గాయ్స్. ఇంకా ఈడైతే చూడండి, ఎవరు అబ్బా ఈ అందమైన కాళ్ళు అనుకుంటున్నారా? ఇంకెవరు అండి బాబు, మా తమ్ముడు గాడి అనమాట. ఇంకా రాఖీ కడదామని చెప్పేసి కొంచెం చేతులు కొంచెం అందంగా మెలమెల మెరిసిపోవాలి మా తమ్ముడు చేతులన్నీ నెయిల్ పాలిష్ అయితే వేసినాం అనమాట, ఆడపిల్లలాగా వాడు కూడా పడి వేయించుకుండు. ఇంకా మేమైతే తమ్ముడు గాడి కోసము ఇవన్నీ పెట్టామన్నమాట, రాఖీ కట్టుదామని చెప్పేసి. ఇంకా వాడైతే రాఖీ కట్టించుకోవాలంటే బుద్ధిగా కూర్చొని కట్టించుకోడు అనమాట. లెగ్ పీస్ ఉంటే కొంచెం దాని వైపు చూస్తూ మంచిగా వీడియో దిగుతాడు అండ్ అలానే రాఖీ కట్టించుకుంటాడు అని చెప్పేసి లెగ్ పీస్ కూడా పెట్టినాం వాడి కోసం. అసలు వాడి దృష్టి మొత్తం చూడండి ఆ లెగ్ పీస్ వైపే ఉంది, వాడు ఆ లెగ్ పీస్ వైపే చూస్తున్నాడు అసలు. ఇంకా షార్ట్ వీడియో చూసే ఉంటారు మీరందరు మేబీ. ఆ షార్ట్ వీడియోలో కూడా వాడు అసలు అంత మంచిగా రాఖీ కట్టించుకున్నాడు అంటే ఆ లెగ్ పీస్ వల్లే. ఇంకా లెగ్ పీస్ని చూస్తూ రాఖీ కట్టించుకున్నాడు.
చూడండి ఇక్కడ కూడా లెగ్ పీస్ ఎప్పుడు తినాలి అని చెప్పేసి అసలు ఆరాటం ఆరాటం చేస్తుంది అనుగాడు.
అండ్ గాయస్, రాఖీ అయితే కట్టేసిన తమ్ముడు గాడికి అయితే కొన్ని అక్షింతలు అక్షింతలు ఇలానే నూరేళ్ళు మాతో పాటు ఇలానే ఉండు. అండ్ నా దేవుణ్ణి కూడా కోరుకుంటున్నాను, మాతో ఇలానే చాలా అంటే చాలా స్పెండ్ చేయాలి అండ్ మాకు చాలా మెమొరీస్ ఇవ్వాలి అండ్ మాతో ఇలానే ఉండాలి అండ్ ఇలానే మమ్మల్ని ఆడిపించుకుంటా ఏడ్చుకుంటా.
సుంతా దిగే చూడండి వింటా ఉన్నాడు.
గాయస్ is క్రయింగ్, కమ్ ఏడుస్తున్నాడు వాడు నేను చెప్తుంటే.
రాఖీ కట్టిండు, మరి ఏమి ఇచ్చిండు నీ తమ్ముడు?
బాయ్, నీకు నీ అడుగుల్లో మేము ఎప్పుడు ఉంటాం, నీకు ఏ కష్టం వచ్చినా చూసుకుంటాం. అండ్ వీటిని నేను చాలా కొడతాను గాయస్, కానీ అది వాడి మీద ఉన్న ప్రేమ.
గిన్నె
ఒక కొటేషన్, అరే తమ్ముడు నిన్ను కొడతా తిడతా ఉంటా కానీ అది నీ మీద ఉన్న కోపం కాదు బాయ్, అది నీ మీద ఉన్న ప్రేమరా, అర్థం చేసుకో మరి అక్కని.
మీ ఓయ్
హ్యాపీ rakshabandhan.
నా చెల్లి రాఖీ కట్టింది కదా తమ్ముడు గారికి, ఇంకా నా తమ్ముడికి నేను కూడా రాఖీ అయితే కట్టినా చూడండి. అన్నయ్య అంటే చెల్లి
ఎదురవన
ఏదో ఒకట్లేమా ఏదో ఒకట్లేమా మా తమ్ముడండి, నా ప్రాణం అండి, నా ప్రాణం అండి. ఇది గాయష్
rakshabandhan vlog అయితే ఇది అనమాట. అండ్ మీరు మీ అన్నలతో
అను హ్యాపీ rakshabandhan అను.
గిఫ్ట్ వద్దా?
చెల్లెలతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి.
గిఫ్ట్ గిఫ్ట్
అండ్ మా అను అయితే గిఫ్ట్ అడిగితే మా మమ్మీ అంటుంది బొచ్చ పట్టుకోండి ఇద్దరు అని అంటుంది గాయస్.
గిఫ్ట్
మమ్మీ చూపిస్తుంది. తమ్ముడు ఇది ఇస్తావాడా నువ్వు మాకు?
ఇవ్వడు మా తమ్ముడు,
అడుక్కొని తినటానికి యాడ్ నుంచి వస్తాయి?
తమ్ముడు అట్లాంటి పనులు చేయడు.
మగపిల్లలు అన్నం పెడుతున్నాడు, మీకేం కావాలి?
ఇవ్వలేకపోయినా ఇవ్వలేడు కానీ అలాంటి బొచ్చలు మాత్రం ఇవ్వడు.
గిన్నె ఇచ్చిండుగా, గిన్నె కావాలిగా అన్నం తినాలంటే.
ఇయ్య ఇయ్య.
అడుక్కోమని ఇచ్చారు మీరు.
నిమిషం కొట్రదో చేచారు కొట్ర బాగా కొట్ర దగ్గే కొట్ర దగ్గే
కానీ ఈరోజు మా తమ్ముడు చాలా ఎమోషన్ అయ్యిండు అబ్బా.
అమ్మో ఎమోషనా, ఎమోషనల్ బ్లాక్మెయిల్.
అన్నయ్య అంటే ఎదురవా.
షార్ట్ వీడియో వచ్చేసి అప్లోడ్ అయింది చూడండి గాయస్, చెల్లె రాఖీ కట్టింది. ఓకే, ఉంటా మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, take care.
అనుగాడికి రాఖీ కట్టినాం బాగానే ఉంది. మరి హన్నుగాడికి రాఖీ కట్టకపోతే ఫీల్ అవుతాడని చెప్పేసి మమ్మీ అయితే హన్నుగాడికి కూడా రాఖీ కట్టండి రాఖీ కట్టండి అంటే ఇంకా వాడు అన్నం తింటుంటే చెల్లి రాఖీ అయితే కట్టేసింది అనమాట. ఇంకా నార్మల్ టైంలో అయితే కడుతుంటే పీకేసుకుంటాడు, అన్నం తింటున్నాడుగా ఇంకా బాగానే కట్టించుకున్నాడు వాడు. ఇంకా మేమైతే ఇయర్ rakshabandhan హన్నుగాడికి అనుగాడికి రాఖీ కట్టి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఓకే గాయస్, ఉంటాము. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాము. అప్పటి వరకు మన వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాం అలా, బాయ్, టేక్ కేర్.